ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహామును కలుసుకోవడానికి సాక్షాత్తు దేవుడే పరము నుండి పరలోకం నుండి దిగి వచ్చాడు. ఎండవేళలా అబ్రహాము తన గుడారం యొద్ద కూర్చున్నప్పుడు, ఇంత మనం పాడగా కూర్చుండుట చెప్పండి, కూర్చుంటే ఆయన ఎరిగాడా లేడా? అబ్రహాము ఏ పరిస్థితిలో కూర్చున్నాడో, అబ్రహాము ఏ అక్కర్ల గుండా కూర్చున్నాడో, అబ్రహాము ఏ సమస్యల గుండా కూర్చున్నాడో, అబ్రహాము ఏ నిందల గుండా తన కుటుంబం కూర్చుందో ఎరిగి ఉన్న దేవుడు సాక్షాత్తు పరము నుండి అబ్రహామును కలుసుకోవడానికి అబ్రహాము దగ్గరికే దేవుడు వచ్చాడు. ఈరోజు నా దేవుడు నీ యొద్దకు వచ్చి నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? అబ్రహామును పరిస్థితిని తెలుసుకున్న దేవుడు ఈరోజు నీ పరిస్థితిని తెలుసుకొని నీ ముందుకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను దర్శిస్తున్నాడు ఆయన, నిన్ను దర్శిస్తున్నాడు ఆయన. నీ ప్రతి అక్కరను నా దేవుడు తీర్చబోతున్నాడు. నీ ప్రతి అక్కరను తీర్చబోతున్నాడు.